Hello hi, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మా జానుకి ఇద్దరు అత్తలు కలిసి ఫంక్షన్ చేసి పక్క రోజు, ఇది పక్క రోజు అంటే పొద్దున్నే, అంటే మార్నింగ్ మార్నింగే ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత నైట్ బీభత్సంగా వర్షం పడిందండి. భయంకరమైన వర్షం, పెద్ద వర్షం పడిపోయిందన్నమాట. ఇదిగో పొద్దున్న లేసి ఇలా బయట వచ్చే లోపల ఇలా వర్షంగా బాగా పెద్ద పెద్ద చినుకులు కూడా పడుతూ ఉన్నాయి. ఇక మా లేఖ్య జాను ఏమో రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళేదానికి. వీడియోని చూసే ముందు ఒక్క లైక్ ఇవ్వండి అబ్బా, వీడియోని చూసినాకైనా సరే ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. ఓకే, వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. ఇక నైటు చాలా అన్నం మిగిలిపోయింది అని చెప్పాం కదా, అది ఇది తిన్నాము, అన్నం అయితే కొంచెమే తినేసి అందరూ అన్నం అంతా మిగిలిపోయింది. ఇక మా అక్క ఏమో దాన్ని ఇదిగోండి లెమన్ రైస్ అంటే నైటే అవేంటి నిమ్మకాయలు కలిపి పెట్టేసింది, నిమ్మకాయలు ఉప్పు అన్నంలో. ఇక పొద్దున్న లేసి కొంచెమే నిమ్మకాయలు కొంచెమే ఉండే లోపల కొద్దిగా అన్నమేమో ఇలా లెమన్ రైస్కి లెమన్ రైస్ లాగా చేసేసింది అనమాట. పొద్దున్న లేసి పప్పులు అవన్నీ వేసి తిరగబోయేసింది. ఇక ఒక పక్క ఏమో మా భాగ్యమ్మ ఇడ్లీ పెట్టేసింది, చట్నీ రుబ్బేసి ఇడ్లీలు పెట్టేసి, అలాగే వీటికి ఇగో ఈ పిల్లలేమో రెడీ అయిపోయారు, వీటికి ఇడ్లీ తినేసి బాక్స్లోకి లెమన్ రైస్ పెట్టేయచ్చని లెమన్ రైస్ కూడా చేసేసారనమాట. ఇక ఇవి రెడీ అయిపోయి డ్రెస్ వేసుకొని యూనిఫామ్ మెల్లో ట్యాగ్ కూడా వేసుకున్నారు, ఐడెంటిటీ కార్డు. ఇక టిఫిన్ తిన్నట్టుగా రెడీగా ఉన్నారన్నమాట.
గ్రీన్ వ్యాలీ స్కూల్ కూడా గ్రీన్ గా ఉంటది.
అయ్యేంటి కలర్ కూడా గ్రీన్ వేసి ఉంటారా? కాదు,
ఆ కలర్ కూడా గ్రీనే.
గోడలకి అదంతా
ఐడి కార్డులు వేసుకోలేదు కదా?
వేసుకున్నారు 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 అక్క చెల్లెళ్ళు.
వేసుకున్నా.
తింటున్నారు. ఇది అమ్మోళ్ళ ఇల్లు అన్నమాట. ఇదిగోండి బ్యాంకు పక్కనే జాంకాయలు. మేము నలుగురు ఉంటే నలుగురు ఇల్లులు పంచుకున్నాం అన్నమాట.
ఇక్కడి నుంచి మళ్ళీ
అంటే మా అక్క నేనేమో మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో పడుకున్నాము రాత్రి.
మళ్ళీ మా అక్క ఇంటికి వెళ్తున్నాం.
అలాగే మా వదిన మా చరిష్మా ఏమో మా మామయ్య వాళ్ళ ఇంట్లో పడుకున్నారన్నమాట.
అందుకే అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు మా మామయ్య వాళ్ళ ఇంటికి. అంటే మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నుంచి ఇప్పుడు వచ్చేసి ఇదిగో అమ్మ అమ్మ దగ్గర ఉన్నాం కదా, ఇక ఇక్కడి నుంచి మళ్ళీ మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక ఇక్కడ ఇదిగో పెద్దమ్మ అవుతుంది, ఈమె బ్యాంక్ దగ్గర కూర్చోంది. అక్క ముందు వెళ్తే అక్కను పలకరించుకొని మాట్లాడుతుంది, ఎప్పుడు వచ్చావు నాయనా అని మాట్లాడుతుంది అనమాట. అదేనండి లాస్ట్ సారి, చివరిసారి. తర్వాత ఆ పెద్దమ్మ చనిపోయింది. మేము లాస్ట్ మాట్లాడేసి వచ్చామా, తర్వాత ఒక వారం రోజులకి పెద్దమ్మ చనిపోయిందని వార్త వచ్చిందనమాట.
ఇదిగోండి ఈ రోడ్డు మాత్రం
మర్చిపోతాను నేను పోయేటప్పుడు ఆడుతుంది.
నుంచి ఉంది రోడ్డు, అక్కడి నుంచి వెయ్యాలి ఇంక రోడ్డు, అంతే కదా వాళ్ళు. ఇదిగో ఇట్లా ఉంటుంది ఈ వీధి అంతా. ఈ రోడ్డు అసలు బాగోదు. ఈ రోడ్డు ఎప్పుడు వేస్తారో ఏమో మరి. ఈ మా అటు నుంచి అన్న కొంచెం బాగుంటుంది అక్క, ఏడే కొద్దిగా బురద బురద వర్షం వస్తే అబ్బా.
ఇక ఇదిగో మా మామయ్య వాళ్ళ గడ్డివాము, అది వాళ్ళ బర్రెలు అవి, వాళ్ళ బర్రెలు వాళ్ళ గడ్డివాము, మా మామయ్య వాళ్ళ గడ్డివాము. ఇదిగోండి అటుపక్క ఇటుపక్క రోడ్డు ఉంటుందండి. ఇటు కొంచెం ఆ సందు కొద్ది దారిలోనే మట్టి రోడ్డు అన్నమాట. కొంచెం వర్షం వస్తే కొంచెం బురద బురదగా అనిపిస్తుంది అక్కడ, అంతే. మిగతా మొత్తం బాగుంటుంది. సో ఇదిగోండి లోపలికి వెళ్తూ ఉన్నాం. చెట్లు అయితే బాగుంటాయండి.
చుట్టూ చెట్లే ఇక్కడ మాత్రం, నిమ్మకాయ చెట్టు చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో చెట్లు మా భలే ఉంటుందండి. మా ఏది మా కరివేపాక కోసుకొచ్చేసా?
ఎవరుమా?
ఇదిగో కరివేపాకు ఎక్కడ తెచ్చాక?
మేరీ సునీతక్క చెప్పక్క.
అదే కరివే అదే లేనే కరివేపాకు ఆడ లేదు అమ్మకాడ.
ఇంజక్షన్ మనకు ఇరవై తేదీ మూడో బుధవారం రోజు నేను ఫోన్ చేస్తాలక్క.
ముడతలు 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 అయిపోయింది, చిన్నది లేదు, బాగలే అది అసలు లేదు, మంచిదే
ఇప్పుడు మనకు మొదటి శనివారం అయిపోయింది, మూడో బుధవారం వచ్చి
జాలి బాగుంది. ఇదో ఇక్కడ కూడా ఇడ్లీ పెడతా ఉన్నారు. చట్నీ ఒక పక్క.
ఇరవై ఒకటో
ఇదిగోండి
ఇరవై
చెప్పాం కదా ఇల్లులు పంచుకున్నామని. నేను మా అక్క మా తమ్ముడు వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాము. ఇదిగో మా వదిన మా చరిష్మా ఏమో మా మామయ్య వాళ్ళ ఇంట్లో వచ్చి పడుకున్నారనమాట. ఇక అక్కడ మా భాగ్యమ్మ టిఫిన్లు పెట్టింది, ఇడ్లీలే పెట్టింది. ఇక్కడ మా అక్క కూడా ఇడ్లీలే పెట్టేసింది అనమాట. వీళ్ళు ఇక్కడే తినేసి రావడానికి ప్రిపేర్డ్గా ఉన్నారు. ఇక ఇక్కడ మా చరిష్మాకేమో కొత్త ప్లేస్ అని నిద్ర పట్టలేదంట, నిద్ర పట్టలేదని చెప్తుంది. కొత్త ప్లేస్లో నాకు నిద్ర రాదని చెప్తుంది. నాకైతే అలాంటివన్నీ ఏం లేదు పాప, నిద్ర వస్తే నిద్రపోతావు ఎక్కడైనా అని చెప్తున్నా నేను.
వర్షం అయిపోయా, నాలుగు కవర్లు జుట్టి జాగ్రత్త భద్రంగా ఇంకా డిక్కీలో పెట్టేసి ఉంటాడు జాగ్రత్తగా. అందులో వర్షం పడుతుంది కదా అందుకే.
ఏమే కొడుకు అక్కడి నుంచి తినిన్నారు మన బొచ్చు రారు మీరు.
అక్కడ తింటాం లేక అక్కడ చేసేసిందా మళ్ళా.
అడపలా ఏడపలా.
అన్ని తినలేములే, అంత పొట్టలు పనికిరావు మాకు. ఆడ కొంచెం ఏడ కొంచెం.
ఇక్కడ మా మామయ్య పాలెత్తుకొని వెళ్తాడు పొద్దున్నే. ఆయనకు ఫోన్ చేస్తుంటే ఫోన్ తీయడం లేదని చెప్తుంది. జాగ్రత్తగా కవర్లో చుట్టూ డిక్కీలో పెట్టేసి ఉంటారు అని చెప్తున్నాం అన్నమాట అని అనుకుంటున్నాము.
రాత్రి వచ్చానా, చుట్టూ తిరుక్కొని వచ్చాం, ఎట్టొచ్చాం రోడ్లో నుంచి మనమా. ఇదిగో కూరగాయల బండి కాదు అది, అదేనా కూరగాయల బండి? ఇదిగో చుట్టూ తిరుక్కొని వచ్చామండి. అట్టొచ్చాం ఆ రోడ్ల నుంచి, అట్టొచ్చి ఇటు తిరుక్కున్నాం అన్నమాట. భలే ఉంది వర్షం వచ్చినందువల్ల ప్లజెంట్గా.
పెట్టను, కళ్ళు పెట్టను.
సౌండ్ తగ్గి పాప. ఇదిగో స్కూల్ వాళ్ళని రెడీ అయిపోయి వర్షం వచ్చే లోపల ఆగిపోయినాయి చూడు ఇయ్యి. అది చూడు చూడు, ఇందాక త్వర త్వరగా తినాలనుకున్నది, యూనిఫామ్ అన్నీ వేసుకొని రెడీ అయిపోయారు చూసారా. ఇదిగో మళ్ళీ రెండో కోట అన్నమాట కదే. ఇప్పుడు చిన్నగా నిదానంగా తిని ఇంకా సరేనా. అన్నీ పెట్టుకున్నా చూడు, అది నాలాగే సేమా మొత్తం మూడు పెట్టుకున్నా చూడు. పచ్చళ్ళు ఎన్ని ఉంటే అన్ని, నేను కూడా అంతే, ఎన్ని ఉంటే అన్ని పెట్టుకొని తినేస్తా.
యా వాళ్ళు ఇంక రారంటే ఎడకా?
అక్కడ ముగ్గురు ఇళ్ళలో మూడు ఇళ్ళు ఉంటే ముగ్గురు దగ్గర టిఫిన్లేనండి, ఎక్కడ తినాలా అక్కడ దో
అయితే వాళ్ళు ఎడక రారంట.
వస్తారులే, ఎందుకు రారు, వస్తారు వస్తారు.
అది కదా.
నువ్వేమే నువ్వు తినలేదు?
నేను ఒక్కసారే తింటా.
అమ్మో అదిగో ఒక్కసారే తింటుందంట అది.
ఆ అమ్మాయి అప్పుడు నేను అలా రెండు సార్లు ఆకలేస్తే ఎప్పుడంటే అప్పుడు తినే తినేనంటమ్మా. నేను ఒక్కసారే తింటాను.
చూసారా, అది ఎప్పుడంటే అప్పుడు తిందంటది. చూడమ్మాయి చూడు చూడు. సరే చాలు జరుగు. నిన్నే అది ఏదో చెప్తుందంట, చెప్పు.
వద్దులే.
ఇందాకేదో చెప్పావు కదా డైలాగు, ఆ పిల్ల తింటుందని, ఇది తింటుందని ఇందాకేదో డైలాగ్ చెప్పింది కదా, నేను ఇప్పుడు తినను ఏమని ఏం చెప్పావా జాను? చెప్పు, నువ్వే చెప్పు.
చెప్పు, నువ్వే చెప్పులే.
నేను ఇప్పుడు తినను, టయానికి తింటా అన్నది, మళ్ళీ తింటుందని చెప్పి జా లేఖ్యా డైలాగ్ వేస్తుంది.
టయానే తింటదంట, అన్నేసి మాటలు తిందంట.
అదే అన్నది ఇప్పుడు మళ్ళీ తింటుంది అని డైలాగు.
ఆమె నిద్రపోతుంది.
ఆమె నిద్రపోతుంది, మేమేమో ఇడ్లీలు తింటున్నాం.
ఉందిమే.
ఈడందరూ తినే ప్రోగ్రాం పెడుతుంటే ఆమె నిద్రపోయే ప్రోగ్రాం పెడుతుంది
ఎవరా?
మా అత్తమ్మ.
రెప్పలు కాదు, రెప్పలు పిల్లలు
కడుపులోకి మత్తుగా కడుపులో మత్తి పడులు అందుకు.
రెప్పలు కిందకి ఇట్టు పెట్టుకున్నా అది నిద్రపోయినట్టు అనిపిస్తుంది. ఏదైనా గుడ్లు ఎట్టు పెట్టాల్సుకుని చూడాలి పిల్లవి.
చాలే చాలే టీచేయక చాలే. బా ఏందే అరుపులా? టిఫినీలు తిన్నారు, టీలు తాగుతున్నారు మళ్ళీ. బయట వర్షం వేడి వేడిగా,
నువ్వు అడిగితేనే కదా తెచ్చింది.
అదే బయట ఏమో వర్షం పడుతూనే ఉంది. ఆ వెదర్కి వర్షం తా టీ తాగితే బాగుంటుందా కదా? లేకే నీకు కూడా కావాలా? అమ్మో టీలు అయితే అందరికి కావాలా?
No, you did not want more camera. Shut up. And then you did not. Shut up. You just shut up.
ఇవి రెండు కొట్టుకొని సరిపోయినాయి.
Kameshwari Miski.
ఇప్పుడు అదిగా అత్తమ్మలు ఇద్దరు డ్యాన్సులు వేస్తున్నారంట. అయ్యో అయ్యో ఇదేంది వాళ్ళ అత్తని కాదు, వాళ్ళ వాళ్ళ అత్తని కిండలు చేసేస్తుంది ఇది.
అయ్యి
అయ్యయ్యా
రామే రామే రా, పడుకొని ఆడుకోదాన్ని.
అదో
ఏంది ఇది ప్రేమ
ఇదో వస్తా వాన,
ప్రేమ ఎక్కువ చూపించేస్తుంది.
ఓయ్ వాన.
బాయ్. వర్షం కూడా పడుతుంది.
బాయ్ బాయ్ బాయ్.
మీరు ఉండండి అమ్మ, గొడుగు గొడుగు వేసుకుందా. గొడుగు బళ్ళి అంబలే ముందు
గొడుగు వేసుకొని మళ్ళీ నడవలేమే మళ్ళీ. ఇదిగో వర్షం వస్తాం,
మరి తగ్గిపోద్దిలే ముందు.
నెత్తిని గుడ్డేసుకొని వెళ్ళిపోతాం.
మళ్ళీ వద్దులే ఇక్కడ.
ముద్దు పెట్ట.
స్లిప్పర్స్ స్కర్ట్సా
ఏ స్కర్ట్స్ కాదు,
కింద.
చాలా రోజులు ఈ ఈ అసలు నాకు ఇష్టం లే అప్పుడు. మళ్ళీ నేను ఆన్లైన్ అంటే అప్పుడు ఆన్లైన్లో పెట్టుకున్నట్టువే, కానీ అప్పుడు మళ్ళీ రిటర్న్ పెట్టలేక అంటే తిరుగుతున్నానులే ఎక్కడో బిజీగా. చాలా సంవత్సరం అయిందిలే పాప, సంవత్సరం పైన. మళ్ళీ ఇంకోటి పెట్టుకున్నాయి, బాగున్నాయి.
సరే మరి వర్షం వస్తూనే ఉంటుంది.
సరే,
సరే పాప, బాయ్ బాయ్
బాయ్.
తగ్గిపోతులే ఉండండి, తగ్గిపోతులే ఉండండి.
బాయ్. ఎక్కడికి మై వద్దులే.
నేను వస్తాలే ఉండు, గొడుగు ఎత్తుకున్నా బల్లె దాన్ని తడుస్తామంట.
కట్ చేస్తే ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో వచ్చి పడ్డాము మళ్ళీ అందరము. ఇదిగో నేను మా ఇంటికి వెళ్ళిపోతానంటే మా వదినేమో ఇక్కడే దిగేద్దాం లేరా అందరము మళ్ళీ వెళ్దు అన్నది. అంటే ఆటోలో వచ్చేటప్పుడు ముందు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు వస్తుంది అన్నమాట. కొంచెం ముందు మా అన్నయ్య వాళ్ళ ఇల్లు, కొంచెం ముందుకు వస్తే మా ఇల్లు వస్తుంది. సో అలా అందరం కలిసి మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో దిగేసాము. ఇక ఇక్కడ వీళ్ళు వంటలు మొదలు పెట్టేస్తారు రాగానే. ఇదిగో వీళ్ళైతే డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకున్నది మా చరిష్మా. అలాగే ఇదిగో నా శారీ అయితే అదేనండి, నేను వెళ్ళేటప్పుడు అదే కట్టుకున్నా. ఇక అక్కడ నైటీ మార్చుకున్నా, ఇంకా అంతే. అందుకోసమని మళ్ళీ అదే కట్టుకొని వచ్చేసా. ఎందుకులే అంటే కొంచెం కూల్ కూల్గా ఉంది కదా వెదర్ అనని. అందరం అందరం ఒకటే శారీలో కనిపిస్తున్నాం కదా. ఒకటే శారీలు అంటే వెళ్ళేటప్పుడు ఏవి కట్టుకెళ్ళామో అక్కడ ఇప్పేసి నైటీలు మార్చుకొని మళ్ళీ పక్క రోజు అవే చుట్టుకొని వచ్చేసాము. ఇక ఇదిగో రాగానే మా వదినేమో ఇల్లు క్లీన్ చేస్తుంది ముందు. ఇక ఇక్కడ కరివేపాకు తెచ్చుకున్నాం. ఇదిగో మా వదిన కూడా, మా వదినేమో ఆరబెట్టేసింది, తడి తడిగా ఉంది. ఈ కవర్లో అదేమో నాదన్నమాట, ఇది నాదండి, ఒలుచుకొని వచ్చేసాం.
అని చెప్పి తీసుకొస్తాను మీరు మీరే
ఇక ఇక్కడ రాగానే ఎవరెవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. మా వదినేమో ఇల్లు క్లీన్ చేసి వంట పని మొదలెట్టాలని మా అక్క, మా వదినేమో మా వదినకి మా అక్క హెల్ప్ చేస్తుంది. అంటే వాళ్ళిద్దరూ వంటల్లో మునిగిపోయి ఉన్నారు. ఇదిగో ఈ పిల్లేమో టీవీ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది, టీ రిమోట్ నొక్కుతుంది. ఇక నేనేమో వాళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి వీడియో తీస్తున్నా.
చికెన్ ప్రిపరేషను ఆమెమో తింద మళ్ళా
నేను తిరగకపోతే
నెల రోజులా
ఈ నెల కార్తీక మాసం.
కార్తీక మాసం అంతా మా వదిన తిందండి.
ఆహా.
ఇప్పుడు కూరగాయల రేట్ ఎక్కువైతే కూరగాయ కూరగాయలు పూలు పండ్లు అవి ఎక్కువ రేటు ఇప్పుడు.
కూరగాయలు అవును, కూరగాయలు
చికెన్ ఏం తగ్గలేదు వదిన, తగ్గింది తగ్గిందంటే ఒక ఇరవై రూపాయలు ఏమో తగ్గించాను.
తగ్గుతుంది, తగ్గిస్తుంది చూస్తా వందకి వందకి రెండు వందలు.
ఇంకా ముందు ముందు
చాలు ఇప్పుడే మసాలా జాస్తిగా ఉంది మరి.
చికెన్ మ్యారినేట్.
అంటే దాంతోనే కలుపుకునేవాళ్ళు కదమ్మా, రసం పెడతారు చుక్క.
ఇక్కడ మా అక్కకేమో స్కిన్లు కావాలంట, స్కిన్లు ఏమో వాడు తేలా.
లేవు వీటిలో బాగానే ఉంది. నేను అసలు ఇరవై రూపాయలు అనిపించలేదు, బాగుంటుంది మే,
స్కిన్ లేకపోతే బాగుందంటే వినండి అయ్యా అందరూ, స్కిన్లు ఉండాలి.
తింటేనే బాగుంటుంది. అసలు చేపల కూర కూడా తోలు తీసేస్తారు చర్మం పైన, అస్సలు బాగుండదు అది.
నువ్వు స్కిన్ లవర్వి.
తీయద్దుమా, నన్ను పంపించే
అది అలా చేపలకు తీస్తారు జిలేబీ చేపలు.
సొక్కి మ్యా
నీళ్ళ వద్దులేమా, లూజ్ అయిపోతే.
రసం రసం.
ఇక ఇక్కడ రాగానే మా వదిన చికెన్ తెప్పించేసింది. చికెన్ ఫ్రై చేసుకొని రసం పెట్టుకుందాము అనని. మళ్ళీ చికెన్ మా వదిన తిందండి, కార్తీక మాసం కాబట్టి ఆ మాసం అంతా ఆమె నో నాన్ వెజ్ అన్నమాట, ఓన్లీ వెజ్. అంటే దీపం పెడతారు కదా సాయంకాలం ప్రతిరోజు, అందుకోసము కార్తీక మాసంలో నాన్ వెజ్ తిందన్నమాట. మా అక్క కోసం తెప్పించింది. ఎందుకంటే మా అక్క కోసం కూడా అప్పటికప్పటికే మా అక్క అయితే ఉంటుంది. అంటే పక్క రోజు మరి తర్వాత రోజు మా అక్క కళ్ళు సర్జరీ చేయించుకొని వెళ్ళాలి కంటి ఆపరేషన్కి. మళ్ళీ కొన్ని రోజులు తినద్దేమోనని చెప్పేసి ఇక హడావుడిగా తెప్పించేసింది చికెను. అందరూ కూడా ఉన్నారులే. మాకు ఇక్కడ మా అక్కకేమో స్కిన్ అంటే ఇష్టం అన్నమాట. చికెను చికెన్ తెచ్చుకున్నప్పుడు స్కిన్తో పాటు తెచ్చుకుంటుంది ఆమెకి. ఆమె స్కిన్ లవరు, బాగా స్కిన్ అంటే ఇష్టము. మా చామండి అలాగే మా సునీత వాళ్ళు అంటుంటాను కదా, వాళ్ళ బ్యాచ్ అంతా స్కిన్ లవర్స్ వాళ్ళు. ఇక ఇక్కడ మా మహి ఏమో స్కిన్ లెస్ తెచ్చేసాడు నీట్గా, అందుకోసం స్కిన్ వేసుకోరాలట. స్కిన్ లేకపోతే బాగానే ఉండదంట చెప్తుంది. ఇక ఇదిగోండి రసం అయితే అయిపోయినాయి, వేడి వేడిగా పొగలు వస్తున్నాయి, భలే ఉన్నాయి రసం చూడడానికి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారండి మా వదిన అయితే భలే ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేసేస్తుంది అనమాట. మా అక్క కూడా అలాగే చేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్గా. నాకైతే కొంచెం లేట్ అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నేను వంట చేసేటప్పుడు, ఎందుకంటే నేను సిమ్లో పెట్టుకొని వంట చేస్తూ ఉంటా. అందులోనూ ఒక్కొక్క వంట అయిపోతే ఆ పాత్రలన్నీ అప్పటికప్పటికే కడిగేసుకుంటుంటా షింక్లో పక్కన. అందుకోసం నాకు కొంచెం లేట్ అనిపిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట నేను వంట చేసేటప్పుడు. ఇక ఇదిగో వాళ్ళేమో అలా వంటలు చేసుకుంటే ఇక్కడ నేను బెడ్రూమ్లో కూర్చొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక మధ్యాహ్నం తినాలి కాబట్టి కొంచెం పొద్దునైతే ఇడ్లీలు ఫుల్గా తిన్నాను, ఇడ్లీలు అవన్నీ ఊర్లో. ఇక కొంచెం అరగాలని ఇక్కడ వేడి నీళ్ళు తాగుతున్నాను అనమాట.
కలర్ఫుల్గా అనిపిస్తుందిలే.
పొద్దున ఫుల్గా తిన్నాను కదా, అదే మా ఇంటికి వెళ్ళిపోయి ఉంటే ఇక మధ్యాహ్నం తినేదాన్ని కాదు కొంచెం కూడా. అసలు నేను వండలేను, వండను కూడా ఆ టైంలో వచ్చి.
కోళ్ళు ఉంటే బాగున్నాయి.
ఇక మా అలెక్స్ బయట తినేసి ఉండేవాడు, నేను వండినా తిని ఉండనండి, ఎందుకంటే ఫుల్గా ఉంటుంది, నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు తినను.
ఇక మాట చూడు మనకు మిగిలే.
ఇక ఇక్కడ అందరూ ఉంటారు కదా, వాళ్ళు తింటూ ఉంటారు, కొంచెం తిను కొంచెం తిను అంటారు. అందులోనూ అందులోనూ వాళ్ళు తినేటప్పుడు కొంచెమైనా తినాలనిపిస్తుంది. సో అందుకోసము ఇక కొంచెమైనా తినాలని అరుగుదల కోసం వేడి నీళ్ళు తాగుతున్నా. అలాగే ఇక్కడ మా వదిన చికెన్ తింది కాబట్టి కొంచెం వంకాయ ఫ్రై చేసుకుంటుంది ఆమె, కొంచెమే ఆమె వరకు. అదే అడుగుతున్నా ఇంకొంచెం చేసుకోవచ్చు కదా వదిన, అదైతే నాకు ఒక్కదానికే సరిపోదు అని చెప్తున్నా. సరిపోద్దులే సుమతి, కొంచెం పచ్చళ్ళు అవి కూడా ఉన్నాయి, ఊరగాయలు అవి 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 కూడా వేసుకుంటాంలే అని అంటుంది. కానీ ఆ వంకాయ ఫ్రై కూడా మా మహి అలాగే మా చరిష్మా అందరూ కొంచెం కొంచెం వేసుకున్నారన్నమాట. అందుకే చెప్పా మా వదినకి అప్పుడు, అందుకే వదిన కొంచెం ఎక్కువ చేసుకోవాలి, చేస్తే అన్ని కూరలు టేస్ట్ చేస్తారు అందరూ అని చెప్పారన్నమాట. ఇక వంటలు కూడా ఫినిష్ అయిపోయినాయి, టయానికి అయిపోయినాయండి అన్నీ. టైం కూడా మించిపోలేదన్నమాట, కరెక్ట్ టయానికి అయిపోయినాయి, ఒంటి గంట లోపలే అయిపోయినాయి. ఇక అందరు కూర్చొని ఇక తినేస్తున్నారన్నమాట. ఇదిగోండి వేడి వేడిగా వడ్డించేస్తుంది మా వదిన.
త్వర త్వరగా అయిపోచేసారండి వంటలు. నలుగురు నాలుగు పక్కల మళ్ళీ.
ఇందాక ఎవరెవరి పాటికి వాళ్ళు టీవీ పెట్టుకొని చూస్తున్నారు అన్నాను కదా, మా చరిష్మా ఏమో వీడియో పెట్టుకొని చూస్తుంది వాళ్ళ వీడియోనే. అంటే వాళ్ళది పదహారు రోజుల పండుగ వీడియో అన్నమాట. దాన్ని పెట్టేస్తున్నాను పాప అంటే ముందు రోజు ఊరికి వెళ్ళిన రోజు పెట్టాను అన్నమాట. మేము ముందు రోజు ఊరు వెళ్ళాం కదా, ఆ రోజు వీడియో పెట్టేస్తున్నాను అని చెప్పే లోపల ఇక పక్క రోజు ఇంటికి రాగానే టీవీలో పెట్టుకొని చూస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు వాళ్ళ వీడియో కదా, అంటే వాళ్ళ వీడియో వాళ్ళు చూసుకోవడానికి ఇష్టంగా ఇష్టపడతారు కాబట్టి ఇక అక్కడ పదహారు రోజుల పండుగ వీడియో అన్నమాట వాళ్ళదే, దాన్ని చూస్తూ తింటున్నారు. ఇక ఇదిగో ఇదేమో నా ప్లేటు. నేను చికెన్ కూడా ఎక్కువ వేసుకోలేదండి, జస్ట్ రెండు ముక్కలు వేసుకొని తిన్నాను అన్నమాట, కొద్దిగానే తిన్నాను.
ఆ పిల్ల అంటుంది, ఈ పిల్ల రానియడం లేదు నన్ను అని అంటుంది ఆ పిల్ల.
ఈరోజు ఈ ఫ్రెండ్స్ గ్యాంగ్కి సరిగా సాటిస్ఫాక్షన్ లేదనుకుంటా, ఎందుకంటే వాళ్ళతో సరిగా గడపలేకపోయింది మా వదిన. ఎందుకంటే బంధువులంతా ఇంట్లో ఉన్నారు కదా, ఇక అవి ఇవి చూసుకోను సరిపోయిందనమాట. మా వదిన ఫ్రీగా ఉండుంటేనా వేరే లెవెల్లో ఉండేదేమో ఈ గ్యాంగ్ అల్లరి.
ఒక నిమిషం, ఒక నిమిషం అయింది, ఒక్క నిమిషం తీస్తే కదా చూసుకుంటారా?
ఇక ఇదిగో ఇక్కడ మా అక్క తినలేదన్నమాట, మా అక్కకు ఆకలేయలేదంట. అంటే ఊర్లో ఫుల్గా తినేసింది, ఇడ్లీ అలాగే లెమన్ రైస్ అన్నీ చేసాం కదా, అవన్నీ ఫుల్గా తినేసింది. ఇక నేను తినలేనమ్మా అని చెప్పేసి నేను రాత్రికి తింటాను అని చెప్పేసి ఇక తినలేదు ఆమె. ఇక తినేసి ఇప్పుడు రిలాక్స్ టైం అన్నమాట. ఇదిగోండి పడుకున్నాము, చూసారా, నేను మా వదిన ఇక్కడ పడుకున్నాము. మా అక్కేమో దాని మీద పడుకున్నట్టుంది దివానా మీద.
పడుతుంది చినుకులా, అయ్యయ్యా వస్తానే ఉంది వర్షము.
ఉమ్. ఉమ్. అదే అదే బాధ వస్తారు.
ఆ దుప్పట్లో ఆయన తడిచిపోవట్లేదేమో, అక్కడ ఉన్నాడు.
ఆ? చేసినాడు అంటాడు.
వర్షం వస్తుంది,
ఆ వస్తాలే, అదే వస్తాను అంటున్నాడు రాకేమో.
పెద్ద వర్షం వస్తుంది చరిష్మా, వస్తానే ఉంది వర్షం. పెద్దదంటే మరీ పెద్దది కాదు.
కట్ చేస్తే ఇక్కడ ఈవినింగ్ మళ్ళీ మా ఇంట్లో వచ్చి పడ్డా. ఇదిగో రాగానే స్నానం చేసేసి నైటీ మార్చేసుకున్నా. ఇక్కడ నా కళ్ళు రెడ్గా కొంచెం నొప్పిగా అనిపించాయి అన్నమాట. మా అక్కడే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే డ్రాప్స్ వేసుకొని పడుకున్నాను. తర్వాత రెండు రోజుల దాకా కూడా రెండు మూడు రోజులు ఎర్రగా నొప్పి నొప్పిగా అనిపించాయండి కళ్ళు, భలే రెడ్గా అయిపోయినాయి, భలే నొప్పి అనిపించింది. నేను అక్కడ టీ తాక్కుంటా వచ్చేసా. ఇక ఇంటికి రాగానే టీ పెట్టేసుకుంటున్నా.
టీ పెట్టేసుకుంటున్నా. అలాగే ఇదిగో ఇడ్లీకి ఇడ్లీ పిండి అన్నమాట నైట్కి. వేడి వేడి చాయ్ అన్నమాట. టీ తాగేసి బట్టలు కూడా నానబెట్టేసా. వర్షం అయితే పడుతూనే ఉంది, చిన్న చిన్న చినుకులు.
మీకు వినిపిస్తున్న సౌండ్ వర్షం సౌండ్ కాదు, ఫ్యాన్ సౌండ్ అది.
టీ తాగేసి ఇక బట్టలు కూడా నానబెట్టేసా. ఇక బట్టలు కూడా ఉతికేస్తాను అన్నమాట. ఉతికేసి ఎక్కడో దగ్గర ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తా, ఎందుకంటే మళ్ళీ రేపటికి ఎక్కువ అయిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఎల్లుండు మళ్ళీ నెల్లూరు వెళ్ళాలన్నమాట. మా అక్క కన్ను ఆపరేషన్ చేసుకోవాలంట. సో మా అక్క రా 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 అమ్మాయి అంటుంది, ఎవరు లేరు రా, ఒక్కరోజే కదా ఒక్కరోజే కదా అని. అందులోనూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఉతికేసేసి ఫ్యాన్ కింద ఆరేసేసాను అనుకో, మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కదా, అవే వేసుకుంటాము. టీ తాగేసి ఆ పనే చేయాలి, బట్టలు ఉతికేసేయాలి. కొంచెం చినుకులు అయితే తగ్గాయి ఇప్పుడే, ఆ తగ్గినప్పుడే ఉతికేసేయాలన్నమాట, ఎందుకంటే కొంచెమే కాబట్టి.
ఇక ఇక్కడ ఇది పక్క రోజు ఈవినింగ్ అన్నమాట, మరుసటి రోజు ఈవినింగు. ఇదిగో ఇక్కడ ఇది మా సతీష్ ఇల్లు అన్నమాట, మా సతీష్ కొత్త ఇల్లు. మా సతీష్ కొత్త ఇల్లు అంటే ఇంతకుముందు వేరే ఇంట్లో ఉన్నాడండి, ఇది కూడా రెంటెడ్ హౌసే, ఇంకొక ఇంటికి షిఫ్ట్ అయ్యాడు అనమాట, అందుకే కొత్త ఇల్లు అన్నాను. ఇదిగో ఇది కొంచెం దూరంగా ఉంటుందన్నమాట, కొద్దిగా దూరం అండి. సరే ఇక ఇక్కడ ముందు ఎప్పుడో పాలు పొంగిచ్చి వెళ్ళారు వాళ్ళు వచ్చి. ఇక్కడ మా సుచిత్ర వాళ్ళు అయితే లేరు, ఎందుకంటే వాళ్ళు ఆ అమ్మాయి పాప కదా, ఫిఫ్త్ మంత్లో వస్తుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఇక ఇక్కడ సరుకులన్నీ అంటే సరుకులు అంటే సామాన్లన్నీ అలాగే ఉన్నాయి, ఏం సర్దలేదు. ఇక ఇక్కడ మా అక్క కూడా ఉంది కాబట్టి ఇక్కడ మా అక్క నేను అలాగే మా వదిన వాళ్ళంతా వచ్చాము. అంటే అన్నీ సర్దేసి వచ్చేయచ్చు అని చెప్పేసి అవన్నీ షిఫ్ట్ చేసేస్తున్నారు వస్తువులన్నీ, కానీ సర్దలేదన్నమాట. సో ఇక వస్తువులు సర్దేస్తే ఒక పని అయిపోద్ది అని ఇక మా అక్క పక్క రోజు అంటే రేపు ఇక సర్జరీకి వెళ్ళాలి, కన్ను ఆపరేషన్ చేసుకుంటుందని చెప్పాను కదా, అందుకోసం ముందుగానే వచ్చి కొన్ని కొన్ని వస్తువులన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే, ఎక్కడక్కడ పెట్టేస్తే ఉంటాయి ఈజీగా. మళ్ళీ ఆ అమ్మాయి వస్తే సర్దుకోలేదు, చిన్న పాప కదా అని సర్దేస్తామని చెప్పేసి వెళ్ళాము అక్కడికి. ఇక ఇదిగో ఇక్కడ రాగి బిందె ఇచ్చారన్నమాట ఈ ఈసారి. అంటే వాళ్ళు సరుకులకి కడతారు కదా, దీపావళి సరుకులకని మనీ కట్టుకుంటారు కదా మంత్లీ మంత్లీ. అలా మామూలుగా స్టీల్ బిందెలు అలాగే రాగి అండాలు ఏదో ఇస్తారంట. కానీ నెక్స్ట్ టైం మాత్రం అదే ఈసారి మాత్రం ఇలా రాగి బిందె ఇచ్చారు. రాగి బిందె ఇవన్నీ సరుకులు అవన్నీ ఇస్తారు కదా. ఇదిగో ఇలా ఇది కూడా ఇచ్చారు, పైన ఉర్లిలాగా అంటే డెకరేషన్ చేసుకోవడానికి ఫ్లవర్స్ వేసి వాటర్ వేసి ఫ్లవర్స్ వేసుకుంటారు కదా, సో అలాంటిది కూడా చిన్నది ఇచ్చారన్నమాట. అవే చూస్తున్నాము, ఆ బిందె బాగుంది అని చెప్పేసి చూస్తున్నాము. ఇక అక్కడ వాళ్ళు సర్దుకుంటుంటే ఇక్కడ పనిలో పనిగా హోమ్ టూర్ లాగా చేసేస్తున్నాను. అదిగోండి ఎదురుగా కనిపించేదేమో దేవుడి రూము. ఇక ఇటు పక్కదేమో ఇదిగో ఈ వంటగదికి ఇలా ఫ్రేమ్ కట్టింది కదా, చుట్టూ పెద్ద ఫ్రేమ్ పెట్టున్నారు. అటుపక్కేమో ఇదిగో ఇదేమో కిచెన్ అన్నమాట. కిచెన్ నుంచి అటుపక్క అంతా యూటిలిటీ ఏరియా. ఇదిగో ఇటు పక్క అంతా వాషింగ్ మిషన్ అలాగే అంట్లు తోముకోవడానికి అదంతా ఖాళీ స్పే స్పేస్ ఉందన్నమాట బాగానే.
బట్టలు ఆరేసుకోవడానికి కూడా కమ్మీలు.
ఇక ఇదిగో ఇటు పక్కేమో స్థలం కూడా బాగానే ఉందండి, స్పేషియస్గా ఉంది. ఇల్లు కూడా పెద్దదే, అంటే అన్నీ సర్దితే ఇంకా ఇల్లు బాగా పెద్దదిగా అనిపిస్తుంది. ఇక ఇక్కడ ఉయ్యాల కూడా ఉందండి, అది కూడా ఇంటి వాళ్ళదే. అంటే ఈ వాళ్ళు ఇక్కడ ఉండరంట, ఓనర్ వాళ్ళు, వాళ్ళు హైదరాబాద్లో ఎక్కడో ఉంటారు, అందుకే ఇవన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇక ఇదిగోండి పక్కన ఇంట్లో అయితే వనం లాగుందండి, అరటి చెట్లు అవన్నీ గ్రీన్గా చాలా చెట్లు ఉన్నాయండి పక్కన వాళ్ళ ఇంట్లో, చాలా బాగుంది. ఇక ఇది బయట, ఇక్కడ ఇక్కడ బయట ఇలా కూర్చోడానికి ఇలా బండల్లాగా వేస్తున్నారు, స్టే అంటే సిట్టింగ్కి. ఇదిగో ఇక్కడ అక్కడక్కడ ఆ ముందుదేమో స్కూల్ అన్నమాట. అది స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్ కాదండి, ప్రైవేట్ స్కూలే అది. ఇక ఈ రోడ్డుకి సిమెంట్ రోడ్డు లేదన్నమాట, దారి ఇలా మట్టి రోడ్డే. ఇక ఇదిగో మా అంటే ముందు నేను మేము వచ్చేసాము, తర్వాత మా వదిన వచ్చిందన్నమాట. ఇక ఇక్కడ మా వదిన ఇది చూస్తుంది, ఇవి కూడా ఇచ్చారా వాళ్ళకి అని చెప్పి. ఇక అక్కడ బయట ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఆకుకూర మొలిచింది, ఆ గడ్డి అదంతా ఉంది కదా అక్కడ. ఇక్కడ ఆకుకూర ఇక నేను కోసుకుంటాను, నేను వండుకుంటాను అని చెప్తున్నా. అంటే దాంట్లో మామూలుగా అట్లాంటి ఆకులో చింత చిగురు అలా వేసుకొని వండుకుంటారండి. మా అక్క ఏమో చింత చిగురు లేకపోయినా వండుకోవచ్చు అని బాగుంటుంది అని చెప్పే లోపల సరే నేను కోసుకుంటా నేను వండుకుంటాను అని చెప్పాను. ఇక ఇక్కడ వీళ్ళు కొన్ని ఏమో సర్దారన్నమాట, కొన్ని చిన్న చిన్నవి వంట రూమ్ వంటకు వరకు కావాల్సినటివని. అంటే వంటకు కూడా ఇప్పుడేం వండేది లేదు, ఇంకా అమ్మాయి రాలేదు అప్పటికి, ఇప్పటికైతే వచ్చుంటుందేమో, ఇంకా రాలా వాళ్ళు అప్పుడు. సరే ఇక కొన్ని పెద్ద పెద్దవన్నీ పైన పెట్టేసేయాలి, కబోర్డ్లు చాలా ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని వాడని వస్తువులు, అలాగే కొన్ని అవసరం లేనట్టు పెద్ద పెద్దవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కబోర్డ్లలో పెట్టించేయాలని. ఇక హిందీ పిల్లలు ఉన్నారు, వాళ్ళ దగ్గర పెట్టించేద్దాం అన్నాము. అంటే మా సతీష్ దగ్గర హిందీ పిల్లలు ఉంటారులే, పని చేస్తూ ఉంటారు వాళ్ళు, మా సతీష్ దగ్గర ఉంటారు వాళ్ళు. మా సతీష్ ఆ ఆ సామాన్లన్నీ తోలుకొచ్చారు ఆ ఇంటి దగ్గర నుంచి ఈ ఇంటికి. ఇక ఆ పిల్లలే ఉన్నారన్నమాట ఇప్పటి వరకు సర్దుకుంటూ. వాళ్ళు బయట వెళ్ళారన్నమాట. ఇక వాళ్ళు ఎక్కడికో బయట వెళ్ళారు, ఎక్కడికో పంపించాడు మా సతీష్ ఏదో తీసుకురమ్మని. వాళ్ళైతే ఈజీగా అంటే వాళ్ళ దగ్గర అందిస్తే పెట్టేస్తారు కదా ఆ పిల్లలు అని, పైకి ఎక్కుతారని. అంటే పైకి అంటే మరీ పైకి ఎక్కబడలేదు, ఆ కబోర్డ్లు చాలా పైన ఉన్నాయి, అందడం లేదన్నమాట. ఆ బాబు అయితే కుర్చీ పైన ఎక్కిచ్చేద్దాము, అందిస్తూ ఉంటారు మా వదిన మా అక్క పెట్టేస్తారని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాము. ఇక బయట ఆకుకూర ఉందని చెప్పాను కదా, సరే ఆ ఆకుకూర కోసుకుందామని ఇలా బయట వచ్చాము. నేను కొంచెం కోసాను, ఇక మా అక్క మా వదిన అయితే పెరికేశారు ఆకుకూర ఆకుకూర. అలాగే ఇదిగో గడ్డి అంతా మొలిచింది కదా వర్షానికి, ఆ గడ్డి అంతా నీట్గా తీసేశారండి, నీట్గా శుభ్రంగా తీసేశారనమాట. ఇదిగో ఆకుకూర అయితే మాత్రం ఇలా బాగా ఒలిచేసుకొని ఇంటికి తెచ్చుకున్నా. కానీ నేనైతే వండుకోలేదండి, అది ఫ్రిడ్జ్లోనే పెట్టి పెట్టేసి ఇక మా అక్కకి ఆపరేషన్ చేసుకొని వచ్చిన తర్వాత నే మా వదినకి ఇచ్చేసాను అన్నమాట వండుకోమని. అంటే ఆకుకూర వండేవా సుమతి అంటే ఇంక వండలేదన్నాను. ఇక మా అక్కకి రోజు ఆకుకూర పెట్టాలి కాబట్టి ఆకుకూర ఉందా అంటే ఉంది వదినే అన్న. సరే తీసుకెళ్ళి మా వదినకే ఇచ్చేసా. మా వదినే వండింది, బాగుందంట, బాగుంది అని చెప్పింది. ఇక సామాన్లన్నీ సర్దేసి ఇక మా సతీష్ని పాల ప్యాకెట్ తెమ్మన్నాము. ఇక టీ తాగేసి, ఆ పిల్లలు కూడా ఉన్నారు కదా హిందీ వాళ్ళు కూడా, అలాగే అందరు తాగుతారని ఇక టీ పెట్టుకొని తాగేసి ఇక వచ్చేసామండి మా ఇంటికి మేము. ఇదండి వీడియో. వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.